అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీకు చెప్ చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఐపీఎస్లను అడ్డంగా బుక్ చేసిన జగన్, ఐపీఎస్లను అడ్డంగా బుక్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్ గారికి ఆఫీసర్లను బుక్ చేయటం ఇది కొత్త ఏమి కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో అంటే రెండు వే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి జెట్ స్పీడ్తో అనేక పరిశ్రమలను స్థాపించి అనేక ఇండస్ట్రీల్ని, ఛానళ్ళని, పేపర్లని స్థాపించి ఒకేసారి అపర కుబేరుడు కావటం జరిగింది. ఈ ప్రాసెస్లో మైనింగ్లో కానీ, అనేక రెవెన్యూలో కానీ, అనేక రంగాలలో ఐఏఎస్ ఆఫీసర్నప్పుడు అడ్డంగా బుక్ చేయడం జరిగింది. దానికి ఫలితంగా వాళ్ళు ఇప్పుడు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలు జీవితం కూడా గడిపారు. కానీ రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో విభజిత ఆంధ్రప్రదేశ్కి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా చేతికి పగ్గాలు వచ్చినట్టే కదా. ఇప్పుడు ఆ వంతు ఐపీఎస్ ఆఫీసర్లకు వచ్చింది. ఈ ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళలో కొంతమందికి అప్పుడు పోస్టింగ్ రాలేదనుకుంటా, కానీ వచ్చినా కానీ వాళ్ళకంత అవగాహన ఉండకపోవచ్చు. గత జగన్మోహన్ రెడ్డి గత అనుభవాలని ఆలోచించుకోకుండా జగన్మోహన్ రెడ్డి ప్రమేయం వలన అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు ఏ విధంగా కేసుల్లో బుక్ అయింది, వాళ్ళు ఇప్పుడు దానికి అనుభవిస్తున్నది గుర్తెరగకుండా ఇప్పుడు ఆ వంతు ఐపీఎస్లు తీసుకోవటం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు అయినటువంటి ముగ్గురు ముంబై నటి కాదంబరి జత్నావి కేసులో కాదంబరి జత్నాని కేసులో అడ్డంగా బుక్ కావటం జరిగింది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం వల్లనే. అంటే గత వారం రోజులుగా ఈ కాదంబరి జత్నాని కేసు సోషల్ మీడియాలో విపరీతంగా హాల్చల్ చేస్తుంది. ఎట్టకేలకు ఆమె రిపోర్ట్ ఇవ్వటానికి ముంబై నుంచి విజయవాడ రావటం కూడా జరిగింది. నిన్న ఈరోజు విజయవాడ సిపి ముందు, అంటే ఈ కేసుకి విచారణ అధికారిగా నియమితులైనటువంటి విజయవాడ ఏసీపీ ముందు హాజరై వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది.
ఈ స్టేట్మెంట్లో దిగ్భ్రాంతికర దిగ్భ్రాంతికరమైన విషయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని వార్తల్లో కొన్ని బయటికి చెప్పినా బయటగా చెప్పుకోలేని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే వీళ్ళు ముగ్గురే కాక ఇంకా కొంతమంది అధికారులు ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లు గుర్తులేదు. ప్రధానంగా నన్ను హింసించిన వాటిలో ఈ ముగ్గురు అధికారులు కారణం అని చెప్పడం జరిగింది. ఈ ముగ్గురు అధికారులు ఎంత విచ్చలవిడిగా ఆమెను హరాస్ చేశారంటే, మేము ఒక ఆఫీసర్లము, మా హోదా ఒకటి లేకుండా సినిమాల్లో చూపిస్తారు చూడు, రౌడీలు ఒక ఆడమనిషిని కిడ్నాప్ చేసి ఆమెతో ఎలా ప్రవర్తిస్తారో ఇంచుమించు అదేవిధంగా ఈ ముంబై నటి మీద కూడా వీళ్ళ ప్రవర్తన అలాగే ఉంది. సరే, ఈ కేసు గురించి తీసుకున్నట్లయితే, అంటే ఈ కేసు బుక్ చేసినటువంటి విద్యాసాగరు, విద్యాసాగర్కి మద్దతు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఇంకా బయటికి రాక తప్పదు. తర్వాత విద్యాసాగర్ రావు విద్యాసాగర్ అనే అతను ఈ కాదంబరి మీద ఏమైనా బుక్ చేశారంటే, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేనవ సంవత్సరం మధ్యలో, రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరం మధ్యలో నన్ను హరాస్ చేసి నా డబ్బులన్నీ గింజుకొని రకరకాలుగా నన్ను వేధించింది అని చెప్పినప్పటికీ కేసు బుక్ చేయడానికి ప్రధాన కారణం ఇక్కడ జగ్గయ్యపేటలో ఐదు ఎకరాలు ఫోర్జరీ డాక్యుమెంట్లతో వేరే వీళ్ళకి అమ్మటానికి ప్రయత్నించింది అని కేసు పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఆ ఐదు ఎకరాలు ఎవరికైతే అమ్మాలని అనుకు అనుకున్నది అని వీళ్ళు ఆమె మీద కేసు పెట్టారో వాళ్ళిద్దరూ ఆమె మాకు అమ్మలేదు, దీంట్లో మాకు ఎటువంటి సంబంధం లేదని వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. అందులో నాగరాజు అనే అతను, భరత్ అనే అతను. తిరుమల దర్శనం కోసం మా ఆధార్ కార్డులు వాళ్ళకి ఇచ్చాము కుక్కల నాగేశ్వరరావు వాళ్ళ ఇంట్లో. కుక్కల నాగేశ్వరరావు అంటే మాకు ఎంతో గౌరవం, మాకు తిరుమల దర్శనం కోసం వాళ్ళ ఇంట్లో మా ఆధార్ కార్డులు ఇవ్వటం జరిగింది. వాళ్ళు మా ఆధార్ కార్డులు అడ్డం పెట్టుకొని మా పేరుతో కేసులు బుక్ చేయడం జరిగింది. ఈ కేసుకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా సజ్జన్ జిందాల్ని రక్షించడం కోసం సజ్జన్ జిందాల్ వచ్చి జగన్మోహన్ రెడ్డితో కలవటం, జగన్మోహన్ రెడ్డి విద్యాసాగర్కి చెప్పి ఫిబ్రవరి రెండో తేదీనో మూడో తేదీ కేసు బుక్ చేయటం, నాలుగో తేదీ వెంటనే ముంబై నుంచి ఇక్కడికి తీసుకురావటం జరిగింది. ఎందుకంటే ఈ కాదంబరి అనే నటి ముంబైలో సజ్జన్ జిందాల్ మీద బుక్ చేసినటువంటి కేసులో సాక్షుల్ని సబ్మిట్ చేయటానికి కోర్టుకు హాజరు కావాల్సిన ఒక రోజు ముందు వీళ్ళు ఆమెను అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తదనంతర పరిణామంలో ముంబై పోలీసులు ఏం కోసం ఏం కనబడట్లేదు, ఎటువంటి రెస్పాన్స్ లేదు, మాకు ఎటువంటి సాక్షులు సబ్మిట్ చేయలేదు, కేసుకు సంబంధించిన విషయాలు చెప్పట్లేదు అని కేసును మూసేయటం జరిగింది.
కానీ ఆ విజయవాడ కమిషనర్కి ఒక మెయిల్ పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన ఇక్కడి నుంచి వచ్చినటువంటి నటి మీ ఆధ్వర్యంలో ఉంది, ఆమె సేఫ్గా ఉందా లేదా అని ఒక మెయిల్ చేయటం జరిగింది. ఆ మెయిల్ కూడా ఇప్పుడు ఒక ఎవిడెన్స్ అయింది. ఈ విధంగా ఈ ముగ్గురు ఐపీఎస్లు అంటే దాదాపు ఒక ఎస్ఐ కానిస్టేబుల్ స్థాయిలో ముంబై పోయి ఆమె తీసుకురావచ్చు. ఏదైనా కేసులో బలం ఉంటే ఎస్ఐ సిఐ స్థాయి వాళ్ళు పోయి ఆమె వాళ్ళని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకురావచ్చు. కానీ వీళ్ళు ఒక యుద్ధానికి పోయినట్టు ప్రత్యేక విమానంలో ఐపీఎస్లు అనేక మంది బలగాలతో దాదాపు పదిహేను ఇరవై మంది పోలీసు బలగంతో పోయి ఆమెను అక్కడి నుంచి బై రోడ్డు తీసుకురావడం జరిగింది. వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా, ఆడవాళ్ళకు ఉండేటటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటికి కూడా వీళ్ళు కనికరించకుండా ఒంటి మీద ఉన్న బట్టలతోనే వేరే బట్టలు తీసుకొస్తామని కూడా తీసుకురానియకుండా ఒంటి మీద ఉన్న బట్టలతోనే వాళ్ళని తీసుకురావడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, ల్యాప్టాప్, ట్యాబు, ఫోన్ మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన పరికరాలన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేయకుండా వాళ్ళ ఆధీనంలో ఉంచుకోవటం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి సజ్జన్ జిందాల మీద ఉన్నటువంటి కేసులో ఎవిడెన్స్ అన్నీ కూడా వాటిల్లో ఉన్నట్టు వాటిని నాశనం చేయడం జరిగింది. ఈ విధంగా అనేక రకాలుగా మానసికంగా, శారీరకంగా కాదంబరి అనే నటిని వేధించడం ద్వారా వీళ్ళు ఈ కేసులో తప్పించుకునే అవకాశం లేదు. ఈ కేసు ఎంతవరకు పోవచ్చు అంటే దాదాపు వాళ్ళు ఐపీఎస్ సర్వీస్ నుంచి రిమూవ్ అయ్యేంత తీవ్రత కలిగినటువంటి కేసు ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం చేయమని చెప్తే ఇంకా ఎక్కువ చేసి ఇది మాదేను అని ఫీల్ అయ్యి వాళ్ళు చేసినందుకు తగిన ఫలితం వాళ్ళు అనుభవించక తప్పదు. కాబట్టి ఈ విధంగా ఇటువంటి ఇక ముందు ఉండబో ఉండబోయే ఐపీఎస్లు కూడా రాజ్యాంగాన్ని గౌరవించి చట్టానికి వ్యతిరేకంగా కాకుండా చట్టానికి లోబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తూ పనిచేయవలసిందిగా నా మనవి. ఎందుకంటే వీళ్ళు ఎలాగో వాళ్ళ లైఫ్ ఇంకా స్పాయిల్ చేసుకున్నారు. ఇక ఉండేటటువంటి అధికారులు కూడా ఏది పడితే అది చేయకుండా చట్టానికి లోబడే పనిచేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.